ప్రజెంట్ మనం బోగోలు మండలం నాగలవరం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే ఈరోజు రైతులు రెండో కారు పంట వేశారు. దానిలో భాగంగా ఈరోజు రెండో కారు పంట అయితే పండింది. వర్షాల కారణంగా సగం పంట మొత్తం కూడా కొన్ని రోజుల పాటు నీళ్ళల్లోనే అంటే పడిపోయి చాలా దెబ్బతిన్న పరిస్థితి. అయినా కూడా ఈరోజు రైతులు చూస్తే ఒక పక్క మొత్తం వరి నాట్లంతా కూడా వరి ధాన్యం అంతా కూడా రోడ్ల మీద ఆరబోసుకొని, కానీ రైతులు అష్ట కష్టాలు పడి ఈరోజు రెండో కారు పంట పండించుకున్నారు. కానీ సరైన దా ధర లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ దీని మీద నిన్న ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో దీని మీద ప్రత్యేకంగా రైతుల కోసం ఆయన మాట్లాడారు. రెండో కారు పంట వేశారు, మా నియోజకవర్గంలో చాలామంది రైతులు చాలా దెబ్బతినిపోయారు. ఇక్కడ మనతో మాట్లాడిన కొంతమంది రైతులు కూడా ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. సార్ చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వేశారు ఈ సంవత్సరం? మీరు పంట
మేము మూడున్నర ఎకరా వేసాం సార్.
పంట పండించారా?
పండి ఉంది ఇప్పుడు ఇంకా కొయ్యలే.
ఎలా ఉంది ఈ సంవత్సరం రేట్ ఎలా ఉంది?
రేటు మరీ దారుణం సార్.
ఎంత ఉంది ఇప్పుడు?
పదిహేను వేలు.
నిన్న దీని మీద ఎమ్మెల్యే గారు, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడారు. మీకు గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు. ఏమనుకుంటున్నారు మీరు?
చేస్తే మంచిదే సార్, చేస్తే మంచిదే ఆ విధంగా.
నిన్న డిమాండ్ చేశారు కదా అసెంబ్లీలో, అడిగారు మీ గురించి, రైతుల గురించి. రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి మెరుగైన గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్యే గారు ప్రభుత్వాన్ని. దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మంచిదే సార్, ఆ విధంగా చేస్తే మంచిదే మాకు.
ఎకరాకి ఎంత ఖర్చు అవుతుందండి మీకు?
మాకు ముప్పై నుంచి ముప్పై ఐదు దాకా అవుద్ది.
ఎమ్మెల్యే గారు చెప్పిన విధంగా గిట్టుబాటు ధర కల్పిస్తే మేము పది రూపాయలు లాభం పొందుతాం, లేదంటే ఖర్చులు కూడా వచ్చే పరిస్థితి లేదని ఇక్కడ రైతు మనతో మాట్లాడటం జరిగింది. మరికొంతమంది రైతులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు చేశారు?
నేను ఎనిమిది ఎకరాలు చేసినాను.
ఎన్ని అయినాయి సార్?
ఎన్ని మూడు నలభై బస్తాలు అవుతున్నాయి సార్.
పుట్టి అంటే ఎకరా.
ఎకరా
ఇప్పుడు ఎకరా పుట్టి ఎంత ఉందండి రేటు?
పదిహేను వేలు.
ఎమ్మెల్యే గారు నేను అసెంబ్లీలో డిమాండ్ చేశాను, దాని మీద మీరేమంటారు రైతుగా?
ఏమైనా మంచిది అంటుల్లా? మంచిది. మా తరపున పోరాటం మంచిది కదా.
రైతుల గిట్టుబాటు ధర గురించి నిన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటల పట్ల ఈరోజు దగదర్తి బోగోలు మండలంలోని కొంతమంది రైతు సంఘం నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళని అసలు అడుగుదాం, వాళ్ళు ఏం చెప్తారో విందాం. సార్ చెప్పండి, నిన్న రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే రెండో కారు పంటకి పూర్తిగా కొంచెం రైతులు చాలా ఇబ్బందులు పడ్డారని, సరైన దిగుమతి లేక ఇబ్బందులు పడ్డారని, ఒకవేళ దిగుమతి ఉన్నా కూడా సరైన గిట్టుబాటు ధర లేక చాలా రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. దాని మీద నిన్న అసెంబ్లీలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రభుత్వాన్ని గట్టిగానే డిమాండ్ చేశారు. అంటే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, మా నియోజకవర్గంలో చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, వారి పట్ల గిట్టుబాటు ధర ఉంటే చాలామంది హ్యాపీగా ఉంటారని చెప్పి వాళ్ళు డిమాండ్ కూడా చేశారు. దీని పట్ల మీరేమంటారు? రైతు సంఘం నాయకులుగా ఏమంటారు మీరు?
మంచి పరిణామం. ఆయన ప్రతి చిన్న విషయాన్ని కూడా అసెంబ్లీ వరకు తీసుకొని పోయి మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి ఎమ్మెల్యే గారు అటువంటి ప్రతి విషయాన్ని కూడా ఆ అసెంబ్లీలో ప్రస్తావించడం చాలా అరుదైన విషయం అది. ఆయన రైతుల పట్ల రైతుల పక్షపాతి, ఆయనకు వ్యవసాయం గురించి బాగా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఆ విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. అదేవిధంగా గతంలో ఆయన రైతులు మేలు కొరకు అసెంబ్లీలో చాలా ప్రస్తాపనలు చేశారు. ఈ విషయం మీద మంచి సుపరిణామం. ఆయన మంచిగా రైతుల గురించి స్పందిస్తున్నాడు. దీనికి మేము రైతులంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
రైతులకు గిట్టుబాటు ధర లేదు, వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర కల్పిస్తే రైతులు ఆనందంగా ఉంటారు. ఈరోజు పంట చేతికి వచ్చి కూడా పొలాల్లోనే ఉండిపోయే పరిస్థితి, వర్షాలకి చాలా వరకు దెబ్బతిన్న పరిస్థితి, చాలామంది రోడ్లో ఎండబెట్టుకున్నా కూడా వర్షాలు వచ్చి తడిసి చాలా నష్టం కూడా జరిగిన పరిస్థితి. కానీ ఈరోజు చూస్తే గిట్టుబాటు ధర లేదు, వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించాలని గట్టిగా డిమాండ్ చేశారు. దీని మీద మీరేమంటారు?
ఆయన ధైర్యానికి మెచ్చుకోవచ్చండి. ఆయన అధికార పార్టీలో ఉండి కూడా ప్రభుత్వాన్ని, ప్రజల కష్టాన్ని ఆయన స్పష్టంగా రైతుల గురించి అసెంబ్లీలో ప్రస్తావించడం చాలా మంచి పరిణామం. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు అదేవిధంగా ఆయన కూడా ప్రస్తాపన చేస్తాడు. రైతులు పక్షపాతి అని ఆయన నిరూపించుకున్నాడు.
ఈరోజు చూస్తే అదే కాలువలు కూడా కాలువలు కూడా ఇరిగేషన్కి సంబంధించిన కాలువలు ఈరోజు కాలువ పనులు చేసినా కూడా కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నా కూడా ఆ బిల్లులు టయానికి ఇప్పిస్తే ఇంకా ఆ కాలువలు మరమ్మతులు చేసి డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ కూడా పూర్తి అయ్యే పరిస్థితి. వాటి ద్వారా నీరు అందిస్తే చివరి ఆయకట్టు వరకు ఆయకట్టు వరకు కూడా నీరు అందించవచ్చు. దీని మీద కూడా ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. దీని పట్ల మీరేమంటారు?
అది చాలా చాలా రోజుల నుంచి ఈ యొక్క నిధులు రాకపోవడం అనేది వాస్తవేను. ఆయన ఆయన కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లే కాదు, చాలామంది రైతులు కూడా సాగునీటి సంఘం ద్వారా కానీ, తర్వాత సా సాగునీటి అధ్యక్షుల ద్వారా కానీ చాలా గతంలో కూడా చాలా పనులు చేస్తున్నారు. వాళ్ళకి బిల్లులు రాకపోవడం కూడా కొంతవరకు వాస్తవేను. ఆ యొక్క వాళ్ళు చాలా కాంట్రాక్టర్లు కూడా చాలామంది బాధపడుతున్నారు. ఆయన దృష్టికి కూడా వెళ్ళినందువల్ల ఓఎండి నిధులు కూడా ఉంటే ఈ యొక్క ఇరిగేషను కెనాల్స్ కానీ, ఇరిగేషన్ చెరువులు కానీ ఇవన్నిటి మీద కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. చిన్న చిన్న పనులు చేసేదానికి కూడా చాలా కష్టంగా ఉన్నాయి. నిధులు సక్రమంగా విడుదల చేస్తే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువు కూడా, ప్రతి కాలువ కూడా బాగుపడి రైతులకు మంచి వ్యవసాయం చేసుకునేదానికి ఇబ్బంది లేకుండా చేసేదానికి ఆయన ప్రస్తావించడం మంచి పరిణామాన్ని నేను తెలియజేస్తున్నాను.
ప్రజెంట్ దగదర్తి మండలం ధర్మవరం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రైతులతో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. గతం నిన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అసెంబ్లీలో రైతుల పట్ల ఆయన గిట్టుబాటు ధర ఏదైతే రైతులకి కావాలని డిమాండ్ చేశారో దాని పట్ల ఇక్కడ దగదర్తి మండలంలో ధర్మవరం రైతులంతా ఆనందోత్సవాల మధ్య ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, నిన్న గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు నిన్న మీ పాలిట అంటే ఒక వరంలాగా మీకు గిట్టుబాటు ధర కల్పించాలి, మా నియోజకవర్గ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఈరోజు గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారని చెప్పేసి వాళ్ళకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. దీని పట్ల మీరు ఏమంటారు?
మా కావ్య కృష్ణారెడ్డి గారు శాసనసభలో అడగటం మాకు ఆనందకరం. ఇలా రైతులకి పదమూడు వేలు పదమూడున్నర వెయ్యికి అమ్ముకొని చాలా బాధపడతా ఉన్నాం. అలా పోయి ప్రతిపక్షం మా రూలింగ్లో ఉండి కూడా ప్రతిపక్షంగా మాట్లాడడం మాకు ఆనందకరం. ఇంత చేస్తారని మేము అనుకోలేదు. ఇటువంటి ఎమ్మెల్యే మాకు దొరకటం కూడా మా అదృష్టం. రైతులు మాత్రం దీని విషయంలో చాలా బాధపడుతున్నారు. పదమూడు వేలు అంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ రేట్లు ఈరోజు అమ్ముకొని అందరం కూడా ఖర్చులు రాని పరిస్థితుల్లో ఇబ్బంది పడ్డాము. మా ఎమ్మెల్యే మాట్లాడినందుకు మాకు దీనికి ఆనందోత్సవంగా మేము
ఈ కష్టం విలువ తెలుసుకొని
అలాగే ఈరోజు కాలువ అంటే మీ కావలి కాలువ గురించి అయితేనేమి, కాలువ సీడింగ్ కానీ క్లీన్ చేయడంలో కానీ పనుల నిమిత్తం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన దగ్గరుండి ప్రతి ఒక్క రైతుకి రెండో కారు పంటకు నీళ్ళు నీళ్ళు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు రెండో కారు పంటకు కూడా నీళ్లు అందించారు. దానిలో భాగంగా సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో ఆయన మీకంటే ఎక్కువ బాధపడి ఈరోజు అసెంబ్లీలో ప్రస్తావించడం ఎలా చూస్తారు?
మాకెంతో ఆనందం. కావ్య కృష్ణారెడ్డి గారు మా శాసనసభలో అడగటం మాకెంతో ఆనందకరం. కా కాలువ పనులు బాగా చేసి పుష్కలంగా నీళ్ళు వచ్చి పంటలు కూడా బాగా పండాయి. ఈరోజు పండిన దానికి ఆనందమూలకంగా పదమూడు వేలకు అమ్ముకొని గిట్టుబాటు ధరలు లేక రైతులు ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఈ మా కావ్య కృష్ణారెడ్డి అటువంటి ఎమ్మెల్యే మాకు ఇంతవరకు ఎప్పుడు కూడా అడిగిన వాళ్ళు ఇంతవరకు లేదు. కావులుగా ఎక్కడ కూడా మా నెల్లూరు జిల్లాలో కూడా మాత్రం గట్టిగా మాట్లాడిన ఎమ్మెల్యే లేడు. మాకు ఆనందోత్సవంగా ఉంది.
ఎమ్మెల్యే గారు మాట్లాడటం మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ కానీ ప్రభుత్వం దీని మీద వెంటనే చర్యలు తీసుకొని గిట్టుబాటు ధర కల్పిస్తే ఉండే రైతులకైనా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఇక్కడైతే రైతులు మాట్లాడటం జరిగింది. చెప్పండి, ఈరోజు ఇన్ని ఇన్ని ఎకరాలు వేశారు, ఇంత పంట పండించారు, ఈరోజు గిట్టుబాటు ధర లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్న దీని మీదే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఎలా చూస్తారు ఎమ్మెల్యే గారి పట్ల మీరు ఏమనుకుంటున్నారు?
మాకు నేను ఒక నలభై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నాను. ఒంటేల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్యే కలికి ఆనంద్ రెడ్డి, ఇంకా పార్వతమ్మ, ఇటు వాళ్ళందరి కాడ చేసి ఉన్నాము. కానీ ఇటువంటి ఎమ్మెల్యే మా కావలికి వస్తారని మేము అనుకోలేదు. సూపర్ ఎమ్మెల్యే అంటే అట్టే ఉండాలి. ప్రతి పనికి అట్టే మాట్లాడుతాడు. పేదల పట్ల మంచి ఆలోచన ఉంది. ప్రతి పని చేయాలనుకుంటున్నాడు, చేస్తాడు కూడా.
ఈరోజు రైతుల గురించి అసెంబ్లీలో మాట్లాడారు కదా, దీని పట్ల ఏమంటారు?
దీన్ని బట్టి మాకు చాలా సంతోషం, గర్వంగా ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ఈ మాట మాట్లాడినందుకు రైతులు చాలా ఆనందపడుతున్నాం.
ఈ ఒకటిన్నర సంవత్సరం పరిపాలనలో కావలి ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందంట?
సూపర్. ఇటువంటి ఎమ్మెల్యే పనితీరు చెప్పటం కానీ మాట చేయటం కానీ మాకు ఇక్కడ కావలి కాలువ చేయించాడు, కింద అల్లూరు కాలువ చేయించాడు, చెప్పిండు, అప్పుడు రావటం చెప్పాడు, రోడ్లు వేపిస్తున్నారు, రోడ్లు వేయించాడు. మాకు మాత్రం పని చెప్పింది చేయించాడు.
ఈరోజు ఎమ్మెల్యే మీరు ఏదైనా పని కావాలంటే డైరెక్ట్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పని చేయించుకునే స్వతంత్రం మీకుందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. మాకు చౌదరి అన్న ఉన్నాడు, పోతే ఆడ కావేరి కృష్ణ అన్న ఉన్నాడు.
సరే, ఈరోజు చూస్తే కావలి కాలువ పనులు కూడా బాగా అభివృద్ధి చెంది ఈరోజు మొత్తం ఆ సిల్క్ మొత్తం తీయించేసి ఈరోజు రెండో కారు పంటకు కూడా నీళ్ళు అందించారు. అదే డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ పూర్తి చేసి రేపు చివరి ఆయకట్టు వరకు నీళ్లు అందిస్తే ఎలా ఉంటుంది?
ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది మాకు. ఆ పని కానీ చేస్తే ఇంకా సంతోషం.
అలాగే ఈరోజు కావలి కాలువ కింద ఉండే ప్రతి ఒక్క రైతు కూడా పంట అయితే పండించుకున్నారు, కానీ గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కావలి ఎమ్మెల్యే గారు ఆయన సాయశక్తులుగా ఏదైతే ఎలక్షన్ ముందు చెప్పారో ప్రతి ఒక్కరిని నిర్వహిస్తున్నారు. కానీ పా ప్రభుత్వం కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకొని రైతులకి సరైన గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ధర్మవరం నుంచి అయితే రైతులు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్తో మధు, CMD News, ధర్మవరం.